నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనందరికీ తెలుసు, గత నాలుగైదు రోజుల నుంచి ఎండ విపరీతంగా కాస్తోంది, హీట్ వేవ్స్ వస్తున్నాయి. రాజస్థాన్లో అయితే చెప్పక్కర్లేదు. ఇట్లా ఎక్కువ హీట్ వేవ్ వల్ల కొంతమంది చనిపోయారు రాజస్థాన్లో. చనిపోతే రాజస్థాన్ హైకోర్టు సోమోటివ్గా రిట్ పిటిషన్గా తీసుకుని ప్రభుత్వం చనిపోయిన వాళ్ళ కుటుంబాలని ఆదుకోవాలి, నష్టపరిహారం పే చేయాలి, ఇది నేషనల్ కలామిటీస్గా పరిగణించాలి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎండలు బాగా మించిపోయాయి కాబట్టి రోడ్లపైన నీళ్లు జల్లాలి, షెడ్లు ఏర్పాటు చేయాలి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి ఇటువంటి షెడ్లు ఏర్పాటు చేయాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఏంటి, ఎవరైనా సరే కేసు వెయ్యకపోయినా కూడా హైకోర్టులు తమంతట తామే సోమోటివ్గా ఒకవేళ ప్రభుత్వాలు ఇట్లా యాక్షన్ చేయకపోతే, యాక్షన్ తీసుకోకపోతే ఇటువంటి ఆదేశాలు ఇవ్వచ్చు అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. ఈ రాజస్థాన్ కోర్టులో ఎవరూ కూడా కేసులు ఫైల్ చేయలేదు, చనిపోయిన వాళ్ళ బంధువులు పై ఫైల్ చేయలేదు, ఎండలు ఎక్కువ ఉన్నాయి దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని ఏ ఒక్కరూ అడగలేదు. కోర్టే సోమోటివ్గా రిట్ కింద ట్రీట్ చేసి ఇట్లా రాష్ట్రానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కేవలము ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇటువంటి ఆదేశాలు ఇచ్చింది రాజస్థాన్ హైకోర్టు. ఇది ఎంతంటే అంత గ్రహించదగ్గ విషయమే. ఇట్లా ఎవరూ అడగకుండానే ప్రజల సంక్షేమం కోసం ఇటువంటి ఆదేశాలు ఇస్తుంది అంటే రియల్గా చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం. కోర్టు కరెక్ట్ టైంలో స్పందించినందుకు thank you.